అమ్మయ్య, ఇప్పుడు బస్ ప్రయాణం చేరికి హాస్టల్కి అయితే చేరుకున్నాము. బస్సులో అందరూ హాస్టల్ పేరెంట్సే, అందరం కలిసి వస్తున్నాము. మేము వచ్చేసరికి ఆల్రెడీ మీటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అది ముందు ఉన్నది గర్ల్స్ హాస్టల్. గర్ల్స్లో కూడా చాలామంది విజిట్ చేస్తున్నారు. సెకండ్ సాటర్డే విజిట్. ఇది బాయ్స్ హాస్టల్, ఎంజేబీ కమలాపూర్. మా పెద్ద బాబుకి ఇందులో హాస్టల్లో సీట్ వచ్చేసింది, అందుకే మేము హాస్టల్లో వేసాము. మా బాబు చదువు ఎలా ఉంటుంది ఏంటి అనేది మేమైతే ప్రతి సెకండ్ సాటర్డే సార్స్తో మాట్లాడి తెలుసుకుంటాం. ఈరోజు ఇక్కడ విజిట్ జరుగుతుంది, ప్లస్ మీటింగ్ కూడా జరుగుతుంది. ఫుడ్ మొత్తం మెను మారిందంట. ఆ ఫుడ్ అయితే ఎలా పెట్టుతున్నాము ఏంటి అనేది ఒక నోట్ అయితే ఈరోజు ఆవిష్కరణ చేస్తున్నారు. దానికి పేరెంట్స్ని అండ్ కలెక్టర్ గారిని, మేనేజర్ సార్ని అందరినీ పిలిచారు. మేము కూడా వచ్చేసాము. పిల్లలు కూడా చాలా చక్కగా లైన్గా యూనిఫామ్ ధరించి చాలా చక్కగా మీటింగ్లో అయితే పాల్గొన్నారు. పేరెంట్స్ కూడా అందరూ వచ్చారు. చాలా శాతం పేరెంట్స్ వచ్చేసారు. ఈరోజు మాకు కూడా ఫుడ్ ఇక్కడనే. ప్రతి సాటర్డే మా ఇష్టమైన పిల్లలకి ఇష్టమైన ఫుడ్ అయితే మేము ప్రిపేర్ చేసేది. ఈరోజు మాకు కూడా ఇక్కడే పిల్లలు ఎలా తింటున్నారు, సార్స్ మాకు ఎలా పెడుతున్నారు, పిల్లలకి ఎలా పెడుతున్నారు ఏంటి ఆ ఫుడ్ టేస్ట్ మాకు కూడా ఈరోజు చేస్తున్నారు. మార్నింగ్ అయితే ఫస్ట్ బూస్ట్, రాగి జావ పెడతారు daily. Afternoon lunch 2 curries and పెరుగు పెడతారు. ఈవినింగ్ స్నాక్స్ గులాబ్ జాము, పకోడీ, గుడాలు, ఇలా ఏమంటారు మరమరాలు, ఇలాంటివన్నీ పెడతారు. ప్లస్ ఈవినింగ్ కూడా 2 కూరలు, ఒక రసం, పెరుగు పెడతారు. ఇది బాగుంటుందండి లంచ్ అయితే. స్టడీ కూడా చాలా బాగుంటుంది. ఈరోజు ఇంకా కొత్త మెనూ వచ్చిందంట. పైనుంచి అధికారులు కొత్త మెనూ ఇంకా ఎక్కువ పోషక పదార్థాలతో పిల్లలకు అందరికీ అందాలి అనే ఉద్దేశంతో కొత్త మెనూ స్టార్ట్ చేశారంట. అది ఈరోజు ఆవిష్కరణ చేస్తున్నారు గొప్పగా ప్రతి హాస్టల్లో అండి. ఇక్కడైతే ఈరోజు చేస్తూ ఉన్నారు. అందుకే పేరెంట్స్ మీటింగ్లో కూడా చెప్తూ ఉన్నారు మాకు, మీ పిల్లలు ఎలా ఏంటి అనేది. నేను కూడా ఆ మీటింగ్కి అటెండ్ అవ్వడం జరిగింది. మేము ఇంకా వచ్చేసరికి అప్పుడే స్టార్ట్ అయిపోయింది. మేమైతే వచ్చిన తర్వాత ఆవిష్కరణ జరిగింది. చాలా బాగా అనిపించింది. మా చేతులతో కూడా జరిపించారు. వీడియో అయితే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, వీలుంటే చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, మరొక వీడియోతో నేను ఉంటాను. నేను మీ శైలజ. బాయ్.